Welcome to Vision five T V. Kollywood star Sivakarthikeyan దంపతులకు ఇటీవల మూడో బిడ్డ జన్మించారు. వీరికి ఇప్పటి వరకు ఓ కూతురు, కుమారుడు ఉన్నారు. ఇటీవల శివకార్తికేయన్ భార్య మరోసారి మరో బిడ్డకు జన్మనిచ్చారు. తాజాగా తమ కుమారుడికి బారసాల నిర్వహించారు. ఈ సందర్భంగా ఓ ఎమోషనల్ వీడియోను షేర్ చేశారు శివకార్తికేయన్. తమ బిడ్డకి పవన్ అని పేరు పెట్టారు. నామకరణ కార్యక్రమం వీడియోను షేర్ చేస్తూ తన భార్య గురించి ఎమోషనల్గా రాశారు కార్తికేయన్. ఆర్తి ఆపరేషన్ థియేటర్లో మన పిల్లల్ని కనేటప్పుడు నువ్వు ఎంత బాధ, నరకం అనుభవించావో నేను దగ్గర నుంచి చూశాను. ఆ బాధను భరిస్తూ నాకు ఓ అందమైన ప్రపంచాన్ని నువ్వు అందించావు. దానికి ఎప్పటికీ నీకు కృతజ్ఞతలు. లవ్ you అంటూ ఇన్స్టాగ్రామ్లో రాసుకొచ్చారు. ఇక పోస్ట్ చివరిలో తన ముగ్గురు బిడ్డల పేర్లు ఆరాధన, గుణన్, పవన్ పెట్టారు. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. శివకార్తికేయన్ తన బంధువుల అమ్మాయి ఆర్తిని రెండు వేల పదిలో పెళ్లి చేసుకున్నారు. వీరికి రెండు వేల పదమూడులో ఆరాధన, రెండు వేల ఇరవై ఒకటిలో గగన్ నిర్మించారు. గత నెలలో మూడో బిడ్డకు జన్మించారు ఆర్తి. ఇక కెరియర్ విషయానికి వస్తే ఒకప్పుడు యాంకర్గా, తర్వాత నటుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన శివకార్తికేయన్ ఇప్పుడు స్టార్ హీరోగా మారారు. ఈ ఏడాది ఆయలన్ చిత్రంలో ఆడియన్స్ను పలకరించారు కార్తికేయన్. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయింది. అంతకు ముందు రిలీజ్ అయిన మావీరన్ చిత్రం కూడా సూపర్ హిట్గా నిలిచింది. ప్రస్తుతం కార్తికేయన్ చేతిలో రెండు భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. అందులో ఒకటి అమరన్. దర్శకుడు రాజ్కుమార్ పెరియస్వామి డైరెక్షన్లో ఈ చిత్రం చేస్తున్నారు శివకార్తికేయన్. ఇందులో జవాన్ పాత్ర పోషిస్తున్నారు. ఈ పాత్ర కోసం ఆయన ట్రాన్స్ఫర్మేషన్ చూసి అభిమానులు అవాక్ అవుతున్నారు. ఇన్నాళ్ళు లవర్ బాయ్గా కనిపించిన కార్తికేయన్ ఈ సినిమాలో కండలు తిరిగిన బాడీతో కనిపించబోతున్నారంట. ఈ చిత్రంలో సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తుందనేది విశేషం. ఇక ఈ ప్రాజెక్టును Kamal Haasan, Mahendran, Sony Pictures International production పై సంయుక్తంగా ప్రొడక్షన్ చేస్తున్నారు. జీవి ప్రకాష్ కుమార్ ఈ చిత్రానికి మ్యూజిక్ అందిస్తున్నారు. ఇది కాకుండా ఏఆర్ మురుగదాస్ ఓ సినిమా చేస్తున్నారు శివకార్తికేయన్. యాక్షన్ థ్రిల్లర్గా రాబోతున్న ఈ చిత్రంలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తుంది. మురుగదాస్తో శివకార్తికేయన్ చేస్తున్న మొదటి సినిమా ఇదే కావడం విశేషం.